ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సత్యస్వరూపమైన పరిశుద్ధాత్మ. సత్యస్వరూపమైన పరిశుద్ధాత్మ. దేవుని వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడు వచనం. అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుని యొద్ద నుండి మనం నేర్చుకోనని ఎడల మన ఆత్మీయ జీవితంలో వృద్ధి చెందలేమండి. మనం ఒకరినొకరు వెంబడించుతూ అనుకరించి వస్తూ ఉంటాం. అనేక సార్లు మరి నేను దేవుని సేవకుని చూసినప్పుడు వారు మరొకరిని వాళ్ళ నాయకులు వెంబడించడానికి చూస్తూ ఉంటారు. దేవుని దేవుని సేవకులు కానీ దేవుని బిడ్డలు కానీ వారి నాయకులను వెంబడించడం కాదు, కానీ ప్రభునే వెంబడించాలి. పరిశుద్ధాత్మకే లోబడాలి. దేవుని చిత్తాన్ని వెతకాలి. సర్వసత్యములనికి దేవుని బిడ్డ ప్రభుని నడిపించును. సర్వసత్యములోనికి ఆయన ఆయన మనను నడిపించిన యెడల మనం దారి తప్పిపోతాం. నేను దారి తప్పినల్లా దారి తప్పినప్పుడల్లా ప్రార్థనలో దేవునితో పునుగులాడే కారణం కనుగొనుచుంటిని. ఒకప్పుడు దేవుడు నాతో నడిపింపు నడిపింపు పొందితే మంచిదే, కానీ నీ చిత్తమును నా చిత్తంతో కలిపితే కావు నువ్వు తప్పిపోతావని ప్రభు చెప్పాడు. దేవుడు పొరపాటు చేయడని నేను మరలా మరలా నేర్చుకుంటాను. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమే, నేను సర్వశక్తిగల దేవుణ్ణు, నా సన్నిధిలో నడుచు నిందారహితుడు ఉండమని ఆదికాండం పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో తండ్రి అయిన దేవుడు సెలవిచ్చాడు. దేవుడు అబ్రహామును నడిపించి వాగ్దానాలు ఇచ్చిండాను, కానీ కొంతకాలం అబ్రహాము అబ్రహాం వాటిని ప్రక్కన పెట్టినట్లుగా చూస్తున్నాం. అనేకసార్లు మన మరి మందిరాల్లో కూడా ప్రార్థిస్తూ ఉంటాం, కానీ దేవుని చిత్త ప్రకారం కాదు. కొంతకాలం మరి దేవుని చిత్తాన్ని చేస్తాం. ఆ కుమారుని కొరకు అబ్రహాం గారు ఎదురు చూచిండాను. ఆ కుమారుడు ఎప్పుడు కనబడండి? అతడు దేవుని ఆజ్ఞను వెంబడించిన తర్వాతనే కనబడను. దేవుని ఆజ్ఞను నెరవేర్చినప్పుడు నీవు గొప్ప శక్తిమంతుడు అవుతావు. ఆయన వాక్యమునకు నీవు వణికిన యెడల లోకము నీ ఎదుట వణుకును. నీవు దేవుని వాక్యమును వణుకుతున్నావు దేవుని బిడ్డ. మనలో తిరుగుబాటు ఆత్మ ఉండును. నా జీవితంలో నేను దాన్ని గమనించాను. మన అంతరాత్మ నీ చిత్తము కాదు నా చిత్తమే అని చెప్పును, కానీ క్రీస్తు ప్రభును నా చిత్తము కాదు నీ చిత్తమే అని చెప్పును. అందుకే ఆయన ప్రభు నీవు దేవుని వాక్యం విధేయత చూపినప్పుడు ప్రకృతి నీకు లోబడిన దేవుని బిడ్డ.
అప్పుడు క్రైస్తవ జీవితం యొక్క రహస్యమును ఎరుగుదు. వారి నోటికి నువ్వు సమీపంగా ఉన్నావు కానీ వారి అంతరంద్రియమును అంతరంద్రియము దూరంగా ఉన్నావని యిర్మీయా గ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు చూస్తాం. ఈ ప్రవక్తలు సత్యం యొక్క లోతుల్లోనికి వెళ్ళినారు. కావున వారు అటువంటి భిన్నమైన వాటిని చూపించగలిగారు. మన పెదవులతో ప్రభుని గురించి మంచి మాట పలకవచ్చు, కానీ మన మాటలో శక్తి లేదు. మన మాటలు ప్రజలను దేవుని యొద్దకు తెచ్చట్లేదు. దేవుని రాజ్యం కట్టుటకు మనకు శక్తి కావాలను. అబ్రహాము దేవుని రాజ్యమును కట్టవలసి ఉన్నాను. కావున దేవుడు అతని వాగ్దానాలు ఇచ్చాను. అనేకులు దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానాలను ప్రక్కన పెడుతున్నారు. మారు మనసు పొందినప్పటి నుండి నీవు పొందిన వాగ్దానాలు ఏవి? అవి నీకు జ్ఞాపకం ఉన్నవా దేవుని బిడ్డ? యథార్థంగా తిరిగి జన్మించి మారు మనసు పొంది రక్షణ పొంది వ్యక్తిని జీవితము స్వీయమునకు స్వీయము స్వార్థం మరణించును. స్వార్థం మరణించి ఆత్మలో జీవించును. అనేక సార్లు మనలో ఉన్నటువంటి స్వార్థం మనలో నుండి బయటకు వచ్చును. మన మందిరాల్లో మన సహవాసంలో కూడా కూడా కొందరిలోనికి ఈ యొక్క స్వార్థం తిరిగి ప్రవేశించింది. కానీ వారికి తీర్పు తీర్చట్లేదు, కానీ వారిని గద్దించి హెచ్చరించున్నావు. ఒక కుమారుని కొరకు అబ్రహాం ఎదురు చూచుండను, కానీ అతను వాగ్దానం కొరకు దేవుని అడిగిన ఆయన అతన్ని దిద్ది ఉండును. ఒక దినము దేవుడు నీ నీవు నిందారహితుడిగా ఉండుమని గద్దింపుతో కూడిన దిద్దుబాటును దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు. అబ్రహాము దేవుని ఎదుట నిందారహితుడిగా లేడు. ఒక ఐగుప్తురాలిని భార్యగా తీసుకున్నాడు. ఐగుప్తురాలైన స్త్రీని నీవు తెచ్చుకున్నప్పుడు ఐగుప్తులోనికి వచ్చు, ఐగుప్తు నీలోనికి వచ్చును. ఒక భార్య దీవెనగా ఉండగలదు, లేక ఆటంకంగా ఉండగలదు. దేవుని బిడ్డ, మీ పరిస్థితి అదే ఏ రీతిగా ఉంది? నీవు దేవుని చిత్త ప్రకారం చేస్తున్నావా? పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నావా? ఆ రీతిగా ఉండినప్పుడు దేవుడు నీ పట్ల కార్యాలు జరిగించి ఆయన చిత్తము నీ పట్ల జరిగించగలడు. దేవుడి ఈ మాటలను దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం. ఆయన స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే నాయన కలవరిస్తున్న రక్త ప్రభావాన్ని శిరస్సు మోసుకున్న బాధ వరకు నాయన స్వస్థత, ఆరోగ్యం విడుదల ఏసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనత ఏసునామమున గద్దిస్తున్నాం తండ్రి. నా తండ్రి, ఎవరైతే తమ ప్రియులను పోగొట్టుకుని దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీడీలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు నాయన ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక.
ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.